అందరికీ నమస్కారం. మన వాయిస్ ఆఫ్ మోహన్ దండి ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం రాష్ట్రంలో విస్తారంగా కురుస్తున్న వర్షాల వల్ల పూర్తిగా పూర్తిగా కానీ ఇల్లు కూలిన సందర్భంలో అట్టి జరిగిన నష్టానికి, కూలిన ఇల్లుకు జరిగిన నష్టానికి ప్రభుత్వం నష్టపరిహారాన్ని మంజూరు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం మన బాధ్యతగా ఏం చేయాలంటే, ప్రమాదం జరిగిన వెంటనే, అంటే ఆ వర్షాల వల్ల ఇల్లు కూలిన వెంటనే మనం గ్రామ స్థాయిలో ఉన్న అధికారులకు అలాగే మండల స్థాయిలో ఉన్న అధికారుల దృష్టికి కానీ మనం అట్టి నష్టాన్ని గురించిన వివరాలను తెలియపరిచి, అయ్యా ఇలా జరిగింది అని చెప్పేసి మనం ఫోన్ ద్వారా ప్రాథమికంగా సమాచారం ఇచ్చినట్లయితే ఆ అధికారులు ఆ ఆ విషయంపై ఎంక్వైరీకి పంపిస్తారు. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఇల్లు కూలిపోయిన సందర్భంలో ఒక వైట్ పేపర్ మీద అది సదరు అధికారికి, తహసీల్దార్ గారికి, అయ్యా ఫలానా తేదీ నాడు కురిసిన వర్షం వల్ల నా ఇల్లు పాక్షికంగాను లేదంటే పూర్తిగా అయితే పూర్తిగా కూలిపోయింది, ఈ రకంగా కూలిపోయిన నా ఇంటికి కొద్ది నష్టం జరిగింది కాబట్టి నష్టపరిహారాన్ని మంజూరు చేయగలరు అని చెప్పేసి ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి, దాని వెంబడి మనం మన యొక్క ఆ ఇంటి యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, తర్వాత bank account xerox, ration card, ఆ ఇంటి యొక్క హౌస్ ట్యాక్స్ రిసిప్టు, ఇవన్నీ కూడా జతపరిచి మనం గ్రామ స్థాయిలో ఉండే గ్రామ పాలనా ఆఫీసర్కి కానీ లేదంటే మండలంలో తహసీల్దార్ గారికి కానీ మనం ఆ దరఖాస్తును ఒకవేళ వినతి పత్రాన్ని ఇచ్చినట్లయితే మండలం నుంచి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు కానీ లేదా తహసీల్దార్ గారు కానీ మన ఇంటిని సందర్శించి నష్టాన్ని అంచనా వేసి ఒక విచారణ నివేదికను తయారు చేసుకుని, అంటే ఫలానా తేదీ నాడు కురిసిన వర్షానికి ఈ ఇల్లు కూలిపోయింది వాస్తవం అని చెప్పేసి నిర్ధారణ చేసుకొని ఒక విచారణ నివేదికను సమర్పించి అక్కడి నుంచి తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి తమ నివేదికను పంపినట్లయితే మనకు ఆ జరిగిన నష్టానికి నష్టపరిహారాన్ని మంజూరు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటు విషయంలో మనం మన బాధ్యతగా దరఖాస్తును ఇవ్వాలి. వాళ్ళు సుమోటోగా కూడా చేస్తారు. ఎంక్వైరీకి వచ్చిన సందర్భంలో మనం ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్లు మా F S C card, Aadhaar card, bank account, house tax receipt ఒకటి వినతి పత్రం ఇచ్చినట్లయితే అన్నీ కూడా నిర్ధారించుకొని మన బ్యాంక్ అకౌంట్లో ఆ సంబంధించి పాక్షికంగా అయితే దానికి సంబంధించిన దాని ప్రకారం జీవో ప్రకారము, పూర్తిగా అయితే పూర్తి నష్టపరిహారాన్ని మనకు మంజూరు చేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీ చుట్టుపక్కల ఇళ్లలో ఎవరికైనా ఇటువంటి నష్టం జరిగితే తెలియపరిచి వారికి ఎంతో కొంత ఈ నష్టాన్ని పరిహారం మంజూరయ్యే విధంగా మీరు వాళ్ళకు చేయూతనివ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.